ధూపమాగ్ర వివిస.
మొత్తం నీట్గా అటు ఇటు నీట్గా తుడిచేసేయండి. ఒక క్లాత్ తీసుకొని తుడిచేయండి నీట్గా.
ఒకసారి ప్రసాదం ఎక్కడ దాకా వచ్చిందో కనుక్కోండి. రైట్.
కుంకుమ పెట్టండి ఇక్కడ, అందరు పూజకి కుంకుమ పెట్టుకుంటారు.
ఒక ఇస్రాకులో భోజనం
అదే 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 స్వామి ప్రసాదం అంటుంది.
కొద్ది కొద్దిగా ఇస్రాకు మొత్తం పట్టారు.
అలా ఫోన్ తీయనా? అరే ఫోన్
ఒక స్టీల్ గ్లాస్ కడిగేసింది, తీర్థం కూడా గ్లాసులో పోసిచ్చారు. ఈ స్టీల్ గ్లాస్ కడిగేసింది, తీర్థం కూడా గ్లాసులో పోసి, స్పూన్ కూడా. ఇలా అందరూ ఒకసారి నుంచోండి, అలా కింద నుంచోండి, అలా వరుసని మిగతా వాళ్ళందరూ కూడా. అయ్యా మీరు గ్లాసు నీళ్ళు చేసింది. మహాగణాధిపతయే నమః. స్వామి ధూపమా ఒకసారి ఆ ధూపాన్ని అద్దేసండి అలా. ఒకసారి ధూప మహాగణాధిపతయే నమః. ఒకసారి కొంచెం ధూపం వేసండి సార్. మా ఆడవాళ్ళు ఎవరో ఒకరు వేసండి అలా, ఇది చేసేసి వేసి అతనికి అలా వేసారండి కొంచెం వెళ్ళేటట్టుగా. అది పిల్లల చేతి ఇలా ఉండాలి. మహాగణాధిపతి ధూపమనపదవే నానాగంధేసు మహాగణ ధూపమాగ్రాభే వచ్చిన ఆ దీపాలన్నింటి కూడా నమస్కారం చేసుకుంటారా. సాక్షాత్ దీపం దర్శయామి నైవేద్యం. మీరేం చేస్తారంటే తమలపాకు తెచ్చి ఇక్కడ పెట్టిన పదార్థాలు ఏ వాటి మీద పలుచగా జల్లేసండి అలా సరిపోతుంది. చాలు చాలు చాలండి, ఇంకా అక్కర్లేదు. పలుచగా జల్లేసండి అలా. నైవేద్యం కొంచెం వెనక్కి వచ్చేసండి అలా. నైవేద్యం ప్రోక్ష పరిహముండరేకాక్షముండరేకాక్షాయ నమః మయా పవిత్రం గురుసర శ్రీగోవింద అన్నింటి మీద కొబ్బరికాయలు పళ్ళు అన్నింటి మీద కొబ్బరికాయ నైవేద్యం మహా అవసరార్థం. ఆ గ్లాస్ కింద పెట్టేసి గ్లాస్ కింద పెట్టేసి తమలపాకు తీసుకుని రౌండ్గా తిప్పండి ఒకసారి అలా. మహా ఈ పెట్టిన పదార్థం అన్నింటి చుట్టూ రౌండ్గా మహా అవసరార్థ నారికల కదలివల కాశ్మీరు బల గూడవల శనగ సహిత మధుర సహిత పంచభక్ష లోక్య చోహుల మధురపదార్థ మధురపానీయ అమృతోపహార నీవు చక్కగా వచ్చిన వాళ్ళందరూ కూడా చక్కగా రెండు చేతులతో అందరూ చూపించండి అలా. ఓం ప్రాణాయ స్వాహ అది అంతే. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం గానాయ స్వాహ, ఓం వదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. ఒక చక్కగా రెండు బొట్లు నీళ్ళు పక్కన వదిలిపెట్టండి. మధ్యోదయ పానీయం సమర్పమి హస్తో వృక్షమి పాదో ప్రసిద్ధ ఆచనం సమర్పమి. ఆ పళ్ళని ఒకసారి తాకండి అలా. మహాగణాధిపతి తాంబూలం సమర్పయామి నీరాజనం. మధ్యలో ఉన్న వాళ్ళు ఈ పళ్ళెం పట్టుకోండి ఓపెన్ చేసి ఒక్కసారి ఎవరైనా ఒక పాట అందుకోవచ్చు కదా. వచ్చిన వాళ్ళు
మీ పక్కనే ఉన్నారు రాము, గేయండి మైక్.
అమ్మ ఎవరైనా వచ్చిన ఎవరైనా పర్లేదు, చాలా మంచిది అనమాట.
తేజానే బాగా పడతాడు, తేజతో. ఏంటి శుక్లం భద్రమా?
అది హారతి పాట, మంగళహారతి పాట.
ఏదైనా పాట అండి, మంగళహారతి హారతి పాట చక్కగా మీకు రోజు ఏదైనా పాడుకునే వాళ్ళు వచ్చినా పర్లేదు, సందర్భంలో పాడితే మంచిది అనమాట. ఓపెన్ చేసింది కత్తిరి అంటారా?
కత్తిరి మీ వైపు ఉంది గురువు.
చక్కగా అందరూ ఒకేసారి పట్టుకోండి అలా, ఒకేసారి పట్టుకుని చక్కగా నమస్కరిస్తే చాలా విశేషమైన ఫలితం అనమాట. మధ్యలో ఉన్న వాళ్ళు పట్టుకుని మిగతా వాళ్ళు నమస్కారం చేసుకుంటారు చక్కగా మీకు అవకాశాన్ని బట్టి.
తీసుకో.
అది కాదు
పడలేరు ఇటు కొట్టిన
అక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే అదే అవకాశం అనమాట. చక్కగా నిదానంగా పట్టుకుని నిదానంగా చూపిస్తూ ఉండాలి. పిల్లలు చేపట్టుకుని పిల్లలు పిల్లలు చేపట్టుకుండాల.
పైనుంచి ఇలా కిందకి ఇలాగా.
ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మదవ్యాపానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదమానాయస్తేతో దధాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్య పరమేష్టకం రాజ మహారాజమాధవచం సఘోరేభ్య సఘోరేభ్య ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్య సర్వ సర్వేభ్యో నమస్తే సురుద్రరూపేభ్యః మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనోదాయ సార్వభౌమాయ మంగళం. చక్క ఒక బొట్టు నీళ్ళు పట్టించి ఒక బొట్టు నీళ్ళు పోసి గద్దేసి ఉండాలి. శ్రీమన్ మహాగణాధిపతి ఒక ఒక బొట్టు నీళ్ళు పట్టించిండాల. మహాగణాధిపతి.